Hi everyone, welcome to DEVI vlogs. ఎలా ఉన్నారు అందరూ? వీడియో ఎలా తీస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకో నేను కంటిన్యూషన్లో చెప్పుకుంటూ వెళ్తాను. మా అమ్మాయి పని చేసే పనిని నేను క్యాప్చర్ చేస్తున్నాను, డిలీట్ చేయమని చెప్పడానికి వచ్చింది. తను వెళ్ళాక నేను ఒక ముగ్గునైతే పెట్టాను షార్ట్ వీడియో కోసం. మీలో ఎంతమందికి ఇష్టం సీతాఫలాలు తప్పకుండా కామెంట్ చేయండి. ఈవినింగ్ పిల్లలు వచ్చే టైం కూడా చాలా ఎనర్జెటిక్గా వచ్చారంటే వాళ్ళు ఏదో స్పెషల్ న్యూస్ తీసుకొచ్చారని అర్థం. డ్యాన్స్ క్లాసులని స్టార్ట్ చేస్తున్నారంట, ఫీజు పే చేయమని చెప్తుంది. నేను ఇక్కడ పంపరపనసకాయ వస్తున్నానండి. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కువగా దొరుకుతుంది. బత్తాకాయకి 4 రెట్లు పెద్దగా ఉంటుంది. టేస్ట్ బాగుంటుంది. మనం సరిగ్గా అలవకుండా కొంచెం వైట్ ఉంచేసినట్టయితే మనకి చేదుగా కూడా అనిపిస్తుంది. లివర్కి చాలా మంచిదండి. మీకు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ఆకాశం ఎప్పుడూ అద్భుతంగానే ఉంటుంది. ఇంద్రధనస్సు, వర్షం, సూర్యకాంతి, సూర్యోదయం, సూర్యాస్తమయం. ఇది సూర్యాస్తమయం అయిన తర్వాత ఆకాశం మంచి రెడ్లో కనిపిస్తుందండి. చాలా బాగుంది చూడడానికి. వీడియోలో కంటే కదా బయట ఇంకా బాగుంది, అందుకనే క్యాప్చర్ చేశాను. ఈవినింగ్ పిల్లలు ఆడుకుంటూ కోట కట్టారు, బాగుందని వీడియో తీశాను. ఎవరైనా ఒకరోజు వీడియో తీస్తారు, లేదంటే 2 రోజుల వీడియో కలిపి ఒక వీడియో తీస్తారు. కానీ నా సిచ్యువేషన్ ఎలా వచ్చిందంటే 5-6 డేస్ వీడియోస్ అప్పుడప్పుడు కలిపి నేను ఒక వీడియో కింద ఫామ్ చేయాల్సి వచ్చింది. ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ పడ్డాయి, వాతావరణంలో కూడా మార్పు వచ్చింది, సీజన్ మారుతుంది కాబట్టి బాడీ పెయిన్స్తో కలిపిన ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి బయట. జాగ్రత్తగా ఉండండి. నాకు కూడా ఫీవర్ అటాక్ అయింది. నార్మల్గా ఫీవర్ ఉంటే లేచిపోయి నేను అన్ని పనులు నార్మల్గానే చేసేస్తాను. కాకపోతే బాడీ పెయిన్స్ చాలా సివియర్గా ఉన్నాయి, అందుకని నేను ఒక 2 డేస్ రెస్ట్లోనే ఉన్నాను ఆల్మోస్ట్. ఎందుకో తెలీదు, నాకైతే వర్షం బాగా నచ్చుతుంది, మంచిగా రిలాక్సేషన్ ఫీల్ అవుతాను నేను అప్పుడు. ఇది 4th day video అండి. పూరీ పిండి కలిపాను. పూరీలు మంచి కలర్ వచ్చి పొంగుతూ రావాలంటే కలర్ కోసం కొంచెం షుగర్ వేయండి. చాలాసేపు పొంగి ఉండాలంటే గోధుమ నూక వేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పూరి వేస్తే మంచిగా వస్తాయి. అలాగే నా పిండి చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగా కలపాలి. నాకు పూరి ఇష్టం ఉండదు. నాలాగా పూరి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ చేపల పులుసు చేస్తున్నాను. నాకెందుకో ఉల్లిపాయలు వేయించి మసాలా వేసి ఇలాంటి ప్రాసెస్ కంటే కూడా అన్నీ కలగలిపి పెట్టడం చాలా ఈజీగా అనిపిస్తుంది. నేను అలాగే చేస్తాను. 2 డేస్ నుంచి ఫీవర్ ఉంది కానీ ఇవాళ కొంచెం సివియర్గా ఉంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ 3:17 అయింది టైం. ఇప్పుడు మా హస్బెండ్కి పనుండి బయటికి వెళ్తున్నారు.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి పెద్ద పనే ఉంటుంది, ఏం చేస్తారులే అనుకుంటారు. ఒక్కరోజు ఆరోగ్యం బాగాలేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. ఇవి ముందర రోజు బట్టలు, అవన్నీ అలానే ఉన్నాయి. నైట్ షింక్లో అని గిన్నెలు అనేవి ఉంచను, కానీ తప్పలేదు. లేచిన వెంటనే ముందు దుప్పట్లు అవి తీసేస్తాను, అవన్నీ అలాగే ఉన్నాయి. కాఫీ పెడదామని పాలు పెట్టి పక్కన కూర్చున్నాను. వాటి సంగతి మర్చిపోయాను, అవి పొంగిపోయాయి. ఇంకా ఇల్లు తుడవడం అయితే స్టార్ట్ చేశాను. నైట్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాను కాబట్టి మార్నింగ్కి కొంచెం బెటర్గా అనిపించింది. క్లీనింగ్ పని అది పూర్తయిన తర్వాత తులసికోట దగ్గర ముగ్గు అది పెట్టాను. ఫీవర్ వచ్చినా ఏం అనిపించదు, కానీ ఒళ్ళు నొప్పులు కానీ జలుబు కానీ చేస్తే మాత్రం చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది. ఇప్పుడు టైం 4:53 అయింది. నాకు బట్టలు ఎప్పటికప్పుడు మడత పెట్టకుండా అలా ఉంచితే నచ్చదు. ముందు బట్టల్ని మడత పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చి ఫ్రెష్ అయ్యి దేవుడికి దండం పెట్టుకొని బయటకు వెళ్తున్నారు. ఎప్పుడైనా ఇలా ఎర్లీ మార్నింగ్ ఇంకా సూర్యోదయం కాకముందే మనం దీపం పెడితే ఆ దీప వెలుగులో భగవంతుడు ఇంకాస్త అందంగా కనిపిస్తారు మనకి. అండ్ నాకైతే ఈ క్యూట్ లిటిల్ బుద్ధ అంటే చాలా ఇష్టం. ఎంత క్యూట్గా ఉన్నారో చూసారా. అండ్ నెక్స్ట్ డే విపరీతమైన ఒళ్ళు నొప్పులు, నేను లేవలేకపోయాను. ఇంకా మా హస్బెండ్ కొంచెం కాఫీ పెట్టిస్తున్నారు ఇక్కడ. నేను వీడియో తీస్తుంటే ఈ టైంలో కూడా వీడియో అవసరం అంటున్నారు. మీకు క్రెడిట్ వస్తుందంటే నాకు అదేం అవసరం లేదంటున్నారు అనమాట. ఇంతేనండి ఈ వీడియో. మీరు ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.